పోరాట విచ్చేసినటువంటి కార్మిక కర్షక విద్యార్థి మేధావులందరికీ కూడా జోహార్లు తెలియజేస్తూ ఇప్పుడు ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా,
ఏకం కాండి, ఏకం కాండి, ఏకం కాండి. మేడే మేడే.
వర్ధిల్లాలి,
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, May Day. CPIML democracy వర్ధిల్లాలి, సిపిఎంఎల్ డెమోక్రసీ. ఐఎఫ్టియు ఐఎఫ్టియు May Day May Day.
May Day May Day May Day May Day.
May Day. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, కష్టజీవుల ఐక్యత, కష్టజీవుల ఐక్యత, ఎర్ర జెండా, ఎర్ర జెండా.
నేడు
అంతిమ గీతం ఆలపించి గొంతెత్తిన రోజు. అరే బానిస బ్రతుకుకు అంతిమ గీతం ఆలపించి గొంతెత్తిన రోజు. నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్, నేడే మేడే నోయ్. ఎర్రటి రక్తం చిందిన రోజు, ఎరుపు జెండ సృష్టించిన రోజు. కార్మిక కర్షక శ్రమశక్తులకు కొత్త శక్తి అందించిన రోజు. అరే నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్. ఎం సాధించంగా అరుణ పతాకం ఎగిరిన రోజు. అరే నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్. ఆ నేడే మేడే నోయ్, ఈనాడే మేడే ఈనాడు ఈనాడు.
సిపిఐఎంఎల్ డెమోక్రసీ అలాగే సిపిఎం ఆధ్వర్యంలో అర్సపల్లి ఇక్కడ అర్సపల్లిలో మేడే జెండాను ఆవిష్కరించడం జరిగింది. అలాగే అర్సపల్లి గ్రామస్తులు, బీడీ అక్కలు, హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ఇతర అసంఘటిత కార్మికులు ఇక్కడ విచ్చేసిన మేడే సందర్భంగా అందరికీ ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ తరఫున మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే ప్రభుత్వాలు ఇవ్వాల కార్మికుల పట్ల ఏ రకంగా వ్యవహరిస్తున్నాయో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆ రోజు అమెరికా చికాగో పట్టణంలోని కార్మికులు కొట్లాడి నలభై నాలుగు చట్టాలు తెచ్చుకుంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం బీజేపీ నరేంద్ర మోడీ ఇవాళ నలభై నాలుగు చట్టాల్ని తీసివేస్తూ నాలుగు లేబర్ కోడ్ని తీసుకొచ్చి కార్మికుల్ని చేతులకు సంకెళ్ళు వేయడం జరిగింది. ఇవాళ ఒక కార్మికుడు ఒక బట్టల దుకాణంలో పనిచేస్తేనో ఇంకో చోట షోరూంలలో ఎక్కడన్నా పనిచేస్తే ఒక కార్మికుడికి యజమాని తీసివేస్తే కేసు వేసుకునే ఆస్కారం కూడా లేకుండా ఈ మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చేస్తా ఉన్నదని మీ ముంగట తెలియజేస్తున్నాను. కార్మికులారా, ఇవాళ బీడీ అక్కలు బీడీ కార్మికుల కోసం కూడా బీడీ కట్ట మీద పుర్రె గుర్తు పెద్దది వేసి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం బీడీలు తాగకుండా ఏదైతే కార్పొరేట్ వ్యవస్థ సిగరెట్ కంపెనీ ఉందో వాళ్లకు వాళ్లకు లాభం చేస్తా ఉన్నారు. ఇవాళ ఇంకోటి మనం చూస్తా ఉన్నాము, మనం ఉన్న డబ్బులు మన ఎల్ఐసిలో దాచుకున్నాము. ప్రతి ఒక్క ఇక్కడ ఉన్న ప్రజలు ఎల్ఐసి పాలసీలు కట్టి అక్కడ మన డబ్బు సేఫ్ ఉంటుంది, ఇది గవర్నమెంట్ది. అలాగే ఎస్బీఐ బ్యాంకులు, ఇంకా ఇతర బ్యాంకులు చాలా ఉన్నాయి గవర్నమెంట్ బ్యాంకులలో. మన డబ్బులు దీంట్లో పెట్టుకుంటే సేఫ్గా ఉంటాయి, మన డబ్బులు ఎక్కడ పోవని మనం దాంట్లో దాచుకున్నాం. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు, మన డబ్బుకు కూడా గ్యారంటీ లేదు. ఎందుకు చెప్తున్నా అంటే మీకు, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత పది సంవత్సరాల తర్వాత ఏం చేసిండంటే పది సంవత్సరాల కాలంలో ఉన్న బ్యాంకులు మొత్తం ప్రైవేట్ చేసేసిండు. ప్రైవేట్ అంటే ఎవరికో ఒకరికి దార దారదిత్తు చేసేసిండు. మీరు డబ్బులు దాంట్లో యూజ్ చేసుకోర్రి, మీ పెట్టుబడి పెట్టుకోర్రి, మా గరీబుల డబ్బులని తీసుకుపోయి ఇంకోటి ఏమైనా చేసుకోర్రి, రేపటి చేతులు లేవట్టేసుకుంటే కూడా కేసు పెట్టుకునే అవసరం లేదు, మన డబ్బులు కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది. నరేంద్ర మోడీ ఒకటి చెప్తున్నాడు ఇలా, మై దస్ సాల్ సే ఆయా హర్ ఆద్మీ కు మై గరీబోం కు హటారు అంటారు. గరీబు ఎక్కడ లేదు మన ప్రపంచంలో, భారతదేశంలో గరీబ్తనం పెరుగుతూనే ఉన్నది, కానీ ఎక్కడ మాత్రం అమీరుడు లేడు. అమీరు ఎవరున్నారు ఇలా? ధనవంతులు ఎవరిని చేసిండ్రంటే అదానీ, అంబానీ వాళ్ళకు ధనవంతుడు చేసిండు ఈయన. మనకు మాత్రం ధనవంతుడు ఎక్కడ చేయలేదు. ఇవాళ దేవుళ్ళ పేరుతోటి ఓట్లు అడుగుతా ఉన్నారు. దేవుడు మనకు కొత్త కాదు, చిన్నప్పటి నుంచి మన అయ్యా అవ్వ అక్క అందరు పూజిస్తూనే ఉంటాము. కానీ ఇవాళ రోడ్ల మీదకి తీసుకొచ్చి దేవుణ్ణి పెట్టి రోడ్ ఓట్లని అడుక్కునే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. మనం ఈ ఎలక్షన్ ఏదైతుందో పార్లమెంట్ ఎలక్షన్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మన మీదనే ఉంది. పది సంవత్సరాలు మాత్రం మనం బీజేపీకి ఓటిచ్చిన ఓటిచ్చి ప్రజలు నష్టపోయారు. ఇప్పుడు మాత్రం ఓట్లు వేస్తే రేపటి నాడు పరిస్థితి మన చాలా ఘోరం ఉంది. ఇక్కడున్న ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఏదైతే ఉన్నదో అప్పట్లో అంబేద్కర్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చిర్రు. కానీ ఇవాళ బీజేపీ ప్రభుత్వం బహిరంగనే చెప్తా ఉంది, రాజ్యాంగాన్ని తీసివేస్తాం, రాజ్యాంగాన్ని తీసివేస్తామని ఇక్కడ నిలబడ్డ ఎంపీ కూడా బహిరంగ సభలో చెప్పడం జరిగింది. అలాగే పెద్ద పెద్ద బీజేపీ నాయకుడు చెప్పడం జరుగుతున్నది. మనము బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు మనకేదైతే చట్టం తీసుకొచ్చిండో, రాజ్యాంగం తీసుకొచ్చిండో, ఆ రాజ్యాంగాన్ని బీజేపీకి ఓటేస్తే మన రాజ్యాంగం మనకే వాళ్ళకు అమ్ముడు అమ్ముడుపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఆలోచించి ఇలా ఓట్లు వేయాల్సిందిగా మీ అర్సపల్లి గ్రామ నివాసులకు అందరికీ కోరుతున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు అందరికీ, అక్కలకు అన్నలకు అందరికీ.
సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి రమేష్ బాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. శిల్పనాగయ్య గారు.
ఎగరవేయటం అంటే ఇది కార్మికులకు, పేదోళ్లకు, కష్టజీవులకు తమ హక్కుల్ని సాధించుకున్నటువంటి రోజు. ప్రధానంగా గతంలో మన తాతలు ముత్తాతల కాలంలో ఉదయం లేస్తే రాత్రి ఎప్పుడో అర్ధరాత్రి ఇంటికొచ్చి బుకెట్ తిని పండుకొని మళ్ళా మస్కుల్లోనే లేచి పనికి పోయేటువంటి పరిస్థితి. పదహారు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేయించుకుంటున్నటువంటి సందర్భంలో మన పిల్లలకు, భార్యకు కనీసం ఒక గంట టైం ఇచ్చే పరిస్థితి లేనటువంటి పరిస్థితుల్లో మనిషికి ఎనిమిది గంటల పని కల్పించాలనేటువంటి ఆలోచనతోటి లక్షలాది మంది కష్టజీవులు చికాగో నగరంలో పోరాటం చేస్తే వందలాది మందిని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పొట్టన పెట్టుకుంటే వాళ్ళ రక్తం నుంచి వచ్చినటువంటిదే ఈ ఎర్ర జెండా. అప్పటి నుంచి అనేక మంది కార్మిక వర్గం కష్టజీవులు పోరాడి ఎనిమిది గంటల పనిని కానీ, కనీస వేతనాలు కానీ, అట్లాగే పని భద్రత కానీ, ఉపాధి అవకాశాలు కానీ సాధించుకోవటం జరిగింది. ఆ సాధించుకున్నటువంటి హక్కుల్ని ఈరోజు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికుల యొక్క హక్కులన్నింటినీ కాలరాస్తా ఉన్నది. వాళ్ళు పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని తీసేస్తా ఉన్నది. ఈరోజు పన్నెండు గంటలు పనిచేస్తే యజమానులు కానీ దేశం కానీ సుభిక్షంగా ఉంటదంట. అంటే మళ్ళా పాత జమానాకి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఈరోజు నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అట్లాగే ఈరోజు ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. ఈ ధరల్ని అదుపు చేస్తే కనీసం రోజు రెక్కల కష్టం మీద బతికేటువంటి వాళ్ళకి కనీసం రెండు పూటలు తిండి దొరుకుతుందంటే ఈరోజు ధరల్ని అదుపు చేసేటువంటి పరిస్థితి లేదు.
పేదరికం పెరుగుతూ ఉన్నది. ఏమంటే డబ్బులు లేవంటున్నారు. కానీ గత పది సంవత్సరాలుగా ఆదానికి, అంబానీకి ఇట్లాంటి పెద్ద పెద్ద కోటీశ్వర్లకు పదిహేను లక్షల కోట్ల రూపాయలు మనం జమ చేసుకున్నటువంటి ధనాన్ని వాళ్లకు లూటీ చేసి పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. కొద్దిమంది వ్యక్తులు ఈరోజు మనం పైసా పైసా కూడబెట్టుకున్నటువంటి డబ్బులు వేల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొని వాటిని కట్టకుండా ఎగ్గొట్టి ఈరోజు నరేంద్ర మోడీ కాలంలో విదేశాలకు పారిపోయినరు. కానీ మనం అదే పేదోళ్ళం, కష్టజీవులం, ఒక వెయ్యి రూపాయలు బ్యాంకులో అప్పు తీసుకుంటే వచ్చి మన ఇల్లుని జప్తా జప్తు చేస్తారు, మన దర్వాజాలు విక్తమంటారు, లేకపోతే ఇజ్జత్ పంచనామా చేస్తారు. కానీ ఉన్నోడు తీసుకుంటే మాత్రం ఈరోజు వసూలు చేసేటువంటి పరిస్థితి లేదు. కానీ నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారు ఎన్నికల కన్నా ముందు? ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను కొద్దిమంది వ్యక్తులు విదేశీ బ్యాంకుల్లో దాచిపెట్టిర్రు, వాటన్నిటిని ఒక రూపాయి అవినీతి సొమ్ముని తీసుకురాలేదు, అవినీతిని అరికట్టలేదు. వీటన్నిటికి వ్యతిరేకంగా ఈరోజు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, అవి ఇయ్యలేదు, ధరల్ని అదుపు చేయలేదు, పేదరికాన్ని తగ్గించలేదు. ఏది చెయ్యకపోగా వీటన్నిటి మీద ప్రజల్లో వ్యతిరేక వస్తదనే పేరుతోటి ఈరోజు ఎన్నికలు దగ్గర వస్తున్నాయి కాబట్టి దేవుడు పేరు చెప్పి మళ్ళా ఓట్లు వేయించుకోవాలని చూస్తూ ఉన్నారు. అయినా ఆ నాటు ఆ ఆటలు సాగకపోతే హిందూ ముస్లిం పేరుతోటి ఈరోజు మన ఓట్ల చీల్చి మన ప్రజల మధ్య అనైక్యతను తెచ్చి ఓట్లను చీల్చాలని చూస్తున్నారు. తీరా వీటికి కూడా జనం ఏడ వ్యతిరేకత వస్తుందో అని ఒక దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. గతంలో కమ్యూనిస్టుల మీద ఇట్లాంటి దుష్ప్రచారమే చేశారు. కమ్యూనిస్టులు అధికారంలోకి వస్తే భార్య మెడలో ఉన్న తాలి తాలిని పుస్తల్ని కూడా తీసుకుపోయి మందికి ఇచ్చేస్తారని చెప్పి దుష్ప్రచారం చేశారు. ఈరోజు అదే రకమైనటువంటి దుష్ప్రచారం బీజేపీ నాయకులు చేస్తా ఉన్నారు. ఈ దుష్ప్రచారాల్ని మనం ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. అందరం హిందువులైనా, ముస్లింలైనా, క్రిస్టియన్లైనా అందరం కలిసి మన హక్కుల కోసం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ప్రజల దగ్గర ఉన్నటువంటి భూములన్నింటినీ గుంజుకొని కొద్దిమంది ఆదాని, అంబానీ, రిలయన్స్ లాంటి వాళ్ళకి కట్టబెట్టాలని చూస్తా ఉన్నారు. అందులో భాగంగానే వ్యవసాయ చట్టాలని తెచ్చిర్రు. ఆ వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా సంవత్సరం పైగా ఢిల్లీలో రైతాంగం పోరాటం చేస్తే దాన్ని వెనక్కి తీసుకున్నామన్నారు. కానీ ఇప్పటిదాకా మద్దతు చట్ట మద్దతు ధరల్ని చట్టరూపం చేయలేదు, రైతాంగాన్ని ఆదుకోలేదు. ఈరోజు రైతాంగాన్ని కూడా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఉన్నది. మహిళల పట్ల దాడులు పెరిగినాయి, హత్యలు పెరిగినాయి, అత్యాచారాలు పెరిగినాయి. ఈరోజు విద్యారంగాన్ని అన్నింటినీ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టి మన పిల్లల్ని చదివించుకుందామంటే ఈరోజు స్కూళ్ళల్లో సరైనటువంటి సౌకర్యాలు లేకుండా డబ్బులున్నోడే మంచి చదువు చదువుకునేటువంటి పరిస్థితి వచ్చింది. జ్వరం వస్తే హాస్పిటల్ పోతే ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో కనీస సౌకర్యాలు లేకుండా పోతా ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి సమస్యల మీద పేదోళ్ళం, కష్టజీవులం, కార్మికులం కలిసి కొట్లాడితేనే, కలిసి మనం పోరాటం చేస్తేనే మన హక్కుల్ని సాధించుకుంటాం. అప్పుడే ఈ ప్రభుత్వాల్ని మనం మెడలు వంచగలుగుతాం. కార్మిక వర్గం కులాలు మతాల పేరుతోటి చీలిపోవద్దని రాబోయే కాలంలో సిపిఎం పార్టీ ఏదైతే ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఈ మతోన్మాద బీజేపీని ఓడించాలా, అట్లాగే లౌకిక శక్తుల్ని గెలిపించాలా, ఇండియా కూటమిని గెలిపించాలనేటువంటి ఇచ్చిన సూచనను ప్రజలందరూ కూడా ఆలోచించాలని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఎర్ర జెండా కింద అనేకమైనటువంటి కార్మిక సంఘాలు ఐక్యంగా ఉద్యమం చేసి ఎన్నో చట్టాలను సాధించుకుంటూ ఉన్నాయి. మరి పాలకవర్గ ప్రభుత్వాలు ఈరోజు చేస్తున్నటువంటి కుట్రల్ని ప్రజలు కూడా గమనిస్తున్నారు. దాన్ని మనమందరం కూడా అదే ఆశతో మునుముందు పోరాటాలలో ఉధృతంగా పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఏ ఒక్కరి కోసమో కాదు ఈ పాలకవర్గ ప్రభుత్వాలను నిందించడం అనేది ప్రజలందరి మేలు కోసమే మేము కోరుకుంటా ఉన్నాం. ఎర్రజెండా ఎప్పుడు కూడా ప్రజల పక్షాన, పేదల పక్షాన, అట్లాగే కార్మిక, కర్షక, మేధావి, విద్యార్థి వర్గాల పక్షాన పోరాటం చేస్తూ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు.
ఈ యొక్క మేడే సందర్భంగా, అంతర్జాతీయ మేడే దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కార్మికులకి, కర్షకులకి మరియు పార్టీ యొక్క కామ్రేడ్స్కి అందరికీ ఈ జెండా ఆవిష్కరణ అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు కార్మికులు ఈ యొక్క మేడే అనేటటువంటి ఆలోచన మేడేకి ఎందు ఎట్లా వచ్చింది, ఏమొచ్చిందనే విషయాన్ని ఇందాక వక్తలు వివరించారు. అయితే అమెరికా చికాగోలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పెట్టుబడిదారులు కార్మికుల యొక్క వ్యతిరేకత, మరి అప్పుడు ఆ యొక్క వ్యతిరేకత ఇంతింతై ఇంతింతై అదొక పెద్ద ఉద్యమంలాగా అయిపోయేసరికి అక్కడ అప్పటి ప్రభుత్వాలు మరి ఈ యొక్క మేడే మేడే అనేటటువంటి ఒక పద్ధతిని, దాంట్లో ఉన్నటువంటి ఈ యొక్క కార్మికులకి ఏ విధమైన వెసులుబాటు ఉండాలి, ఏ విధమైనటువంటి పని గంటల విధానం కూడా అప్పుడే మొదలైనటువంటి సందర్భం. ఈరోజు చూసుకున్నట్టయితే ఆ యొక్క అప్పుడు చేసినటువంటి కట్టుబాట్లు ఇప్పటికీ కూడా కార్మికులకు కొంతవరకైనా కొంతవరకైనా.
శ్రమజీవుల చేతనమా నీకివిగో రెండు.
సల్లు నీకివిగో నేను సల్లు. నిరుపేదల దోచే వారికి నీవంటే అమిత భయం, నిరుపేదల దోచే వారికి చేతికి అందించారు అరుణ పతాకమా.